నమస్కారం. ఇవాళటి బడ్జెట్ గురించి క్లుప్తంగా చెప్పదలుచుకుంటే మనకు పూర్తి స్థాయి బడ్జెట్ రెండు లక్షల ఎనభై ఒక్క వేల కోట్లతో ఇవాళ గౌరవ ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిండ్రు. అంటే ఇది డెబ్బై వేల కోట్లు గత సంవత్సరం కంటే ఎక్కువ. రెవెన్యూ కూడా గత సంవత్సరం కంటే మరి ఎక్కువ రావాలి. ఇప్పుడు ఇంకో డెబ్బై ఎనభై వేల కోట్లు వస్తేనే ఈ రెవెన్యూ ఆదాయం వస్తేనే ఈ బడ్జెట్ మనం పూర్తి చేసుకోగలుగుతాం. ఏదేమైనా కానీ బడ్జెట్లో తీవ్రమైనటువంటి మార్పులు లేకుండా ఎక్కడైతే వ్యవసాయ రంగంలో ఇదివరకే గణనీయమైన అభివృద్ధి ఉన్నదో కాబట్టి వ్యవసాయ రంగాన్ని మరింత పటిష్టం చేయాలనే ఉద్దేశంతో దానికి పెద్దపీట వేయడం జరిగింది. డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు దానికి పెట్టడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. హార్టికల్చర్ కానీ ఇతరత్ర ఉద్యానవన పంటలకు పెంచడం మంచిది, అది గొప్పగా చేసుకోవచ్చు. భూమి లేని రైతులకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తా అంటున్నారు కాబట్టి అది కూడా మంచి కార్యక్రమమే, దాన్ని కూడా ఆహ్వానించవచ్చు. అయితే విద్యుత్ రంగంలో మరి సంస్కరణలు తీసుకురావడం కొరకు సోలార్ ఇతరత్ర వాటి కొరకు పదహారు వేల కోట్లు పెట్టిండ్రు. అది సరిపోతుందని మాత్రం అంచనాలు మనం చూస్తున్నాము. నీటిపారుదల శాఖ కూడా ఇరవై రెండు వేల కోట్లు పెట్టడం జరిగింది. మరి వాటితో పూర్తిగా సమృద్ధిగా నీటిపారుదల వస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకమే. మన ప్రాంతంలో అయితే అన్ని నీటిపారుదల ప్రాజెక్టు పూర్తిగా మలకపేట కూడా పెద్దగా డబ్బు అవసరం ఏం లేదు. కలికోట సూరమ్మకు మాత్రం అవసరం ఉన్నది కాబట్టి దాన్ని తప్పకుండా మనం తెచ్చుకోవాలి. ఈ దీంట్లో విద్యా రంగంలో ఇరవై రెండు వేల కోట్లు పెట్టిండ్రు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు పెడతా అంటున్నారు, మంచిదే అది. కానీ ఒకటే చోట ఇరవై ఎకరాలు స్థలం దొరకాలి ప్రతి మండలానికి అనేది గతంలో కూడా మనకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఇకపోతే ఆరోగ్యశ్రీ పథకం కూడా కంటిన్యూ చేస్తున్నారు. అది దాని కవరేజ్ పది లక్షల వరకు పెట్టడం, ఇంకా వంద అరవై మూడు వ్యాధులు దాంట్లో తీసుకురావడం మంచి పరిణామమే. అయితే వంద పడకల ఆసుపత్రులు అన్ని చోట్ల కడతాం అంతటా అని అంటున్నారు. అదృష్టవశాత్తు మన వేములవాడలో ఇదివరకే వచ్చి ఉన్నది కాబట్టి మనకు అక్కడ సమస్య లేదు. ఏమైనా కానీ మనకు ఒక ముప్పై పడకల ఆసుపత్రి రుద్రంగిలో రావాల్సి ఉన్నది కాబట్టి దాన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా ఇండ్ల విషయానికి వస్తే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కొరకు పెద్ద ఎత్తున మరి కార్యక్రమం చేపట్టినారు. నాలుగు లక్షల యాభై ఇల్లు కడతా అంటున్నారు. కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు, అంటే కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు సరిపోవు ఇప్పటివరకు మనకున్నటువంటి అంచనాలు. మన దగ్గర అయితే ఉదాహరణకు ఒక వేములవాడలోనే నాలుగు వేల ఇండ్లు మనం ప్లాన్ చేసినాం కాబట్టి అవి పూర్తి చేసుకోవాలి. మరి ముంపు గ్రామాలలో కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం మాటిచ్చింది కాబట్టి ఒక పదివేల కుటుంబాలకు ఇల్లు రావాలి. మరి అది ఎట్లా తీసుకొస్తారో దాన్ని ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇస్తే తప్పితే అది పూర్తి కాదు. అట్లనే ఈ వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇదివరకు కూడా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇందులో ఒకటి మంచిది ఏమున్నదంటే ఒక అరవై నాలుగు లక్షల మంది మహిళలకు జీవిత బీమా సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అది మంచి కార్యక్రమం. ఆ జీవిత బీమా సౌకర్యం ద్వారా మహిళలకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చేతి వృత్తుల వారకు, ఇతరత్ర వృత్తుల వారికి దళిత బంధు, గొర్రెల పెంపకము, యాదవులకు, మత్స్యకారులకు ఏ కార్యక్రమాలు కొత్తగా పెట్టలేదు. సరే, గతంలో ఏదైనా పొరపాటు జరిగితే వాటిని సరిదిద్దుకొని మంచి కార్యక్రమాలు మంచిగా పారదర్శకంగా చేస్తే ఆ వర్గాలకు చెందినటువంటి వారికి లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక విషయాన్ని మనం తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏ దేశ రాష్ట్ర ప్రభుత్వాలైనా కానీ అప్పు తీసుకోవడంలో తప్పు లేదు. అది నిజంగా కూడా ఆదాయం పెరిగే వాటి రంగంలో పెట్టినట్టయితే ఖచ్చితంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఆ ఆ రంగాలలో ఇదివరకు అప్పు తీసుకున్నప్పటికీ మరి దాన్ని మనం పూర్తిగా తలసరి ఆదాయం తెలంగాణలో గొప్పగా పెంచుకున్నాం. మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు తలసరి ఆదాయం. రెండు వేల పద్నాలుగులో ఎంత ఉండే? లక్ష ఇరవై నాలుగు వేలు ఉండే, అంటే రెండు వందల శాతం పెరిగింది. కాబట్టి అప్పులు తీసుకోవడంలో తప్పు లేదు, కానీ అప్పుడు దేని కొరకు పెడుతున్నాం అనే దాంట్లో ప్రాధాన్యత తీసుకోవాలి. ప్రధానమైనటువంటి infrastructure, agriculture infrastructure, physical infrastructure, రోడ్లు, వంతెనలు, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా రైతు బంధు, రైతు బీమా తీసుకురావడము, ఇవన్నీ చేయబట్టే పదేళ్ళలో ఆదాయము రెండు వందల శాతం పెరిగింది. ఆ రెండు వందల శాతం ఆదాయం పెరిగింది కాబట్టి ఇవాళ రెవెన్యూ శాఖ మంత్రి గారు రెండు లక్షల ఎనభై వేల కోట్ల బడ్జెట్ పెట్టిండ్రు. దానికి రెవెన్యూ కూడా డెబ్బై వేల కోట్లు ఇంకా రావాలి. మరి ఎట్లా వస్తుంది? ఎందుకంటే ఒక గొప్ప విషయం చెప్పాలి ఇక్కడ. ఏంటంటే సభలో నిన్న ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఏమని? కేంద్రం అన్యాయం చేసింది బడ్జెట్లో, కేంద్రం ఖచ్చితంగా రాష్ట్రాలకు నిధులు ఇవ్వాలనేటువంటి విషయం మీద ఒక ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. దాన్ని మరి మరింత ముందు తీసుకుపోయి కేంద్రం నుంచి కనీసం రెండు మూడు పెద్ద ప్రాజెక్టులు కనుక మనం సాధించుకున్నట్లయితే, ఈ బడ్జెట్లో ఉన్న వాటిని మరి పారదర్శకంగా అమలు చేసినట్లయితే తప్పకుండా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. మన ప్రాంత అభివృద్ధికి అయితే వాస్తవంగా సాగునీరు ప్రాజెక్టుల్లో కలికోట సూరమ్మ, ఇండ్ల విషయంలో ఇంకా ఒక వేములవాడలోనే నాలుగు వేల ఇండ్ల కొరకు అన్ని సిద్ధంగా ఉన్నాయి. వారికి డబ్బులు తీసుకొచ్చినట్టయితే వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి చిరకాల సమస్య అది తీరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని చూస్తున్నట్టయితే చిత్తశుద్ధి, నిజంగా కూడా వనరుల పెంపుదల కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రం కూడా డెబ్బై ఎనభై వేల కోట్లు కొత్తగా రెవెన్యూ తీసుకురాంది ఈ బడ్జెట్ లోటు బడ్జెట్గా మిగిలిపోతుంది. కాబట్టి ఇది ఉగాది పచ్చడిలాగా ఉన్నది. కొంతవరకు మేలున్నా కానీ చాలా వాటి మీద ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి సమయం. కానీ ఏదున్నా కానీ క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో నిజంగా కూడా తెలుస్తుంది ఎంతవరకు చిత్తశుద్ధితో మరి వచ్చినటువంటి డబ్బును పారదర్శకంగా అమలు చేస్తున్నారు అనేది.